కేంద్ర బడ్జెట్ 2024-25పై అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఆర్థిక శాస్త్ర మేధావుల చర్చా వేదిక నిర్వహించారు. వి బాలమోహన్ దాస్ మాట్లాడుతూ ప్రజలు ఇంటి బడ్జెట్, వ్యాపార బడ్జెట్ వేసుకోవడం అలవాటు ఉంటుంది. కేంద్ర రాష్ట్రాలు బడ్జెట్ ప్రతి సంవత్సరం ఉంటుంది. దేశంలో ట్యాక్స్ రూపంలో వచ్చే ఆదాయంతో ఖర్చు లెక్క కట్టి బడ్జెట్ విడుదల చేస్తారు. ఏడవసారి దేశ బడ్జెట్ విడుదల చేసిన నిర్మలా సీతారామన్ బడ్జెట్లో మాట్లాడిన 89 నిమిషాలు చెప్పింది తక్కువ చెప్పాల్సింది ఎక్కువగా ఉంది. ఏప్రిల్ 1 నుండి మార్చి 31 వరకు ఉండే బడ్జెట్ అంకెలుగా తప్ప ప్రజలకు అర్థం కాని పరిస్థితి నెలకొంది. నేను 55 ఏళ్లుగా ట్యాక్స్ కట్టిన ఇప్పటికీ కడుతున్నా ఎలాంటి మార్పు లేదు. అభివృద్ధి చెందిన దేశాలలో అసలు ఈ ట్యాక్స్లు ఉండవు. భారతదేశంలో 2 ట్యాక్స్లు కట్టించుకుంటున్నారు. అంత గొప్ప దేశం. మరోసారి ఆలోచన చేసి బడ్జెట్ను మార్చాలని కోరుతున్నాం.
నా పేరు బాలమోహన్ దాస్. ఆంధ్ర విశ్వకళా పరిషత్తులో ఆచార్యులుగా పనిచేసి 2005, 2008లో నాగార్జున యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేశాను. విశాఖపట్నం నాకు ఇష్టం, ఇక్కడే సెటిల్ అయ్యాము. గంగారాం మిత్రులు అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఈ రోజున మన దేశ బడ్జెట్ గురించి ఒక అనాలిసిస్ మీటింగ్ పెట్టారు. మిత్రులు సుదర్శన్ రావు గారు, పద్మ గారు, నళినా గారు, నేను కూడా మాట్లాడటానికి వచ్చాము. మన బడ్జెట్ డీటెయిల్స్ అన్నీ కూడా జూలై 23 తారీఖునే పార్లమెంట్లో మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ప్రజెంట్ చేసిన విషయం మనందరికీ తెలిసింది. బడ్జెట్ అనేది మన దేశానికి ఒక ఫైనాన్షియల్ ఇయర్లో ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, మిగులుంటుందా, తగులుంటుందా, ఆ తగులుంటే దాన్ని ఎలా మనం సమకూర్చుకోవాలి అన్న విషయాలు ప్రజెంట్ చేస్తారు. దాని మీద ప్రశంసలు వచ్చినాయి, విమర్శలు వచ్చినాయి. పాత్రికేయ మిత్రులు, టీవీ ఛానల్స్, పాత్రికలు కూడా చాలా కూలంకషంగా చర్చలు జరుపుతూనే ఉన్నారు. ఇంకా చర్చ పార్లమెంట్లో కొనసాగుతూనే ఉన్నది. కొన్ని విషయాల్లో కొన్ని ఎగ్జంప్షన్స్ వస్తాయేమోని ప్రతిపక్షాలు, ప్రజలు కూడా ఆశిస్తున్నారు. మన దేశంలో రెండు రకాల రేట్లు ఉన్నాయి, ఇన్కమ్ ట్యాక్స్ రేట్లు. ఇది అవసరమా అని చాలామంది అయితే అనుకుంటున్నారు. పాత రేట్లు, కొత్త రేట్లు. కొత్త రేట్లను కొంచెం మనకు ఆకర్షణీయంగా చేశారు మన ఫైనాన్స్ మినిస్టర్ గారు. కానీ పాత రేట్లలో మన సేవింగ్స్కి కొంచెం ఇంపార్టెన్స్ ఉంది. అంటే మనం సేవింగ్స్ చేయొద్దని ఫైనాన్స్ మినిస్టర్ గారు అనుకుంటున్నారేమో అయితే తెలియదు. కానీ రెండు రేట్లు ఉండటం వల్ల ప్రజల్ని వారిని అయోమయంలో పడేసినట్లుగా ఉంటుందని చాలామంది విజ్ఞులు కూడా భావిస్తున్నారు. కాబట్టి దీన్ని సింప్లిఫై చేస్తూ ఉంటున్నారు. ఆ సింప్లిఫై చేసినప్పుడు ఒకటే ఫిక్సింగ్ అంటారు దాన్ని. అది అంతకుముందు ఇచ్చేవారు.
ఈ నిర్ణయం జరగడానికి, క్యాపిటల్ గెయిన్స్ నిర్ణయించడానికి చేసేవారు. అది ఇప్పుడు తీసేసామన్నారు. అంటే ఒక చేతితో ఒక కన్సెషన్ ఇచ్చి ఇంకో చేతితో ఆ కన్సెషన్ రద్దు చేసినట్లుగా చాలామంది భావిస్తున్నారు.